నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome back to our channel. రుచికరమైన టమాటో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. టమాటాలో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా పప్పులో ప్రోటీన్స్ మరియు ఫైబర్ అధికంగా ఉంటాయి. మనం ఎంత హడావిడిలో ఉన్నా సరే ఈ టమాటో పప్పుని చాలా తక్కువ టైంలోనే సులువుగా అండ్ సూపర్ టేస్టీగా చేసుకొని కమ్మగా తినేయొచ్చు. మరి లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా ఉండే టమాటో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళని వేసుకొని నానపెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని ఈ పప్పుని 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడిగాక ఆ నీటిని వంపుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని మరియు మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు చక్కగా ఉడికింది. ఈ పప్పుని ఇలా స్పూన్తో మెదుపుకోవాలి. ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని ఈ పప్పుని 5 నుంచి 6 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఆలోపు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రని, 1 టీ స్పూన్ ఆవాలని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక 5-6 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకుని, 2-3 ఎండుమిర్చీలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి మరిగించుకున్నటువంటి టమాటో పప్పుని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే టమాటో పప్పు రెడీ అయిపోయింది.
ఈ టమాటా పప్పుని ఆహారంగా తీసుకోవడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. టమాటాలు విటమిన్ సి యొక్క గొప్ప మూలం. ఇది రోగనిరోధక శక్తిని పెంచటానికి మరియు వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. టమాటాలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. టమాటోలు మరియు పప్పులో ఉండే పోషకాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. టమాటోలు మరియు పప్పులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మీరందరూ కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.